Welcome to Kaiser world. ఈరోజు వీడియోలో మనం 2024లో మంత్లీ ముఖ్యమైన అవార్డులు మరియు గౌరవాల గురించి డిస్కస్ చేయబోతున్నాము. DSC పరీక్షలలో కరెంట్ అఫైర్స్ విభాగంలో ఇవి కీలకమైన పాత్ర పోషిస్తాయి. అవార్డులు అనేవి వ్యక్తులు లేదా సంస్థల కృషికి గౌరవ సూచకంగా అందజేస్తారు. ఈ అవార్డుల విశేషాలు మాత్రమే కాదు, వాటి చరిత్ర, ప్రాముఖ్యత మరియు కవర్ చేసిన రంగాలు కూడా మీ ఎగ్జామ్లో చాలా కీలకంగా ఉంటాయి. సో ఈ ఛానల్ మీకు కావాల్సిన డాటా ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి. Subscribe the channel, like and share the video. November 2024 awards. Anil Pradhan 2024కి రోహిణి నయ్యర్ praise లభించింది. Kunal Dalal Education World India School Ranking Awards 2024-25లో Education Leader of the Year. Film maker Philip Noyce Satyajit Ray Life Time Achievement Award. British రచయిత్రి సమంతా హార్వే ఆమె నవల కక్ష కోసం ఫిక్షన్ బుకర్ ప్రైజ్ లభించింది. నటుడు మనోజ్ బాజ్పేయి. మనోజ్ బాజ్పేయి నటించిన the fable 38వ లీడ్స్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో కాన్స్టలేషన్ ఫ్యూచర్ ఫిల్మ్ కాంపిటీషన్లో ఉత్తమ చిత్రంగా నిలిచింది. GMR Hyderabad International Airport Limited Saudi Airport Exhibition 2024లో దాని డిజిటల్ ఆవిష్కరణల కోసం ఎయిర్పోర్ట్కు అవార్డు లభించింది. ప్రధాని నరేంద్ర మోడీకి Federal Republic of Nigeria President HE Minister Bola Ahmed Tinubu ద్వారా PM Grand Commander of the Order of నైజర్తో సత్కరించారు. ప్రధాని నరేంద్ర మోడీకి ఇంకొక అవార్డు. కోవిడ్-19 మహమ్మారి సమయంలో ఆయన చేసిన విశేష కృషికి గుర్తింపుగా Guyana the Order of Excellence మరియు డొమినికా ఆర్డర్ ఆఫ్ ఆనర్ ద్వారా ప్రతిష్టాత్మక అవార్డులు లభించాయి. ప్రధాని నరేంద్ర మోడీకి Doctor Martin Luther King Junior minority అభ్యున్నతి కోసం గ్లోబల్ పీస్ అవార్డు లభించింది. విక్టోరియా గ్జైర్ థైల్వింగ్ డెన్మార్క్ యొక్క మొదటి మిస్ యూనివర్స్. డేనియల్ బారెన్ బోయి ప్రపంచ ప్రసిద్ధ పియానిస్టు మరియు అలీ అబు పాలస్తీనా శాంతి కార్యకర్త. 2023లో శాంతి, నిరాయుధీకరణ మరియు అభివృద్ధికి ఇందిరాగాంధీ బహుమతి లభించింది. Coal India Limited Corporation Social Responsibility విభాగంలో Green World Environment Award 2024. October 2024 awards. All India Football Federation grass roots ఫుట్బాల్కు AFC President's Recognition Awards.
ఫ్రాన్సిస్ ఫోర్డ్ కొప్పోలా, ఆస్కార్ విజేత చిత్ర నిర్మాత. 50వ AFI American Film Institute Life of Achievement Award. Walk Bakri Tea Group Hurun India నుండి ఇండియా ఎకానమీకి అత్యుత్తమైన సహకారం అందించినందుకు జనరేషన్ లెగసీ అవార్డు లభించింది. శ్రీ శ్రీ రవిశంకర్, ఫిజీ యొక్క అత్యున్నత పౌర పురస్కారం గౌరవ అధికారి of the Order of Fiji. Pro Kabaddi League. Confederation of Indian Industry Sports Business Awards 2024లో ప్రతిష్టాత్మక Best Sports League of the Year award. Telugu cinema star చిరంజీవికి ఏఎన్ఆర్ జాతీయ అవార్డు 2024 సినిమాకి జీవితకాల సేవలకు అందించినందుకు ఈ అవార్డు లభించింది. రోడ్రీ, స్పెయిన్ మిడ్ ఫీల్డర్. పురుషుల Ballon d'Or 2024. Aitana Bonmati, Spain Barcelona. మహిళల Ballon d'Or 2024 award. Reserve Bank of India Governor Shaktikanta Das central bank report కార్డులు 2024లో A+ grade. ISRO chairman S Somanathan Chandrayaan 3కి ప్రతిష్టాత్మక IAF International Astronautical Federation World Space Award. మధ్యప్రదేశ్కు చెందిన నిఖితా పోర్వాల్, Femina Miss India 2024. Aditi Anand ఆమె పని మేరీగోల్డ్స్ కోసము V&A illustration అవార్డ్స్లో ప్రతిష్టాత్మక ఎమర్జింగ్ ఇలస్ట్రేషన్ కేటగిరీ విజేత. చిత్ర నిర్మాత రాజ్ కుమార్ హిరానీ జాతీయ కిషోర్ కుమార్ అవార్డు 2023. నారాయణమూర్తి, ఇన్ఫోసిస్ వ్యవస్థాపకుడు, 2024 ప్యాట్రిక్ జే మెక్గవర్నర్ అవార్డులలో భాగంగా Life Time Achievement Award. Steel Authority of India Limited SHRM HR Excellence Award. నటుడు ధారాసింగ్ ఖురానా యూకేలో మహాత్మా గాంధీ లీడర్షిప్ అవార్డు. ఊర్మిళా చౌదరి, నేపాల్కు చెందిన ప్రముఖ సామాజిక ప్రచారకురాలు, Global Anti Racism Championship Award 2024. Venezuela ప్రతిపక్ష నాయకులు మరియా కొరీనా మచోడో మరియు ఎడ్మొండో గొంజలేజ్ ఆలోచన స్వేచ్ఛకు సఖరోవ్ బహుమతి లభించింది. అస్సాంకు చెందిన పరిరక్షణ శాస్త్రవేత్త బిభాబ్ కుమార్ తలుక్దార్ IUCN యొక్క జాతుల సర్వైవల్ కమిషన్ నుండి పరిరక్షణ నాయకత్వాన్ని Harry Messel Award. Mithun Chakraborty Dadasaheb Phalke Award. కజాకిస్తాన్కు చెందిన వెరా వెరనోవా మరియు పెరూకు చెందిన ఎసబెల్ అగస్టినా కాల్డెరాన్ కార్లోస్ జీవ వైవిధ్యం కోసం మిడోరి బహుమతి 2024 లభించింది.
2024కి రామన్ మెగ్సేసే అవార్డు విజేతలు: హయానో మియాజాకి, జపాన్కు చెందిన యానిమేటర్. యానిమేషన్లో తన ఐకాన్ పనికి ప్రసిద్ధి చెందిన ప్రియమైన జపానీస్ యానిమేటర్. ఫంగ్తోష్ కర్మ, భూటాన్కు చెందిన పండితుడు మరియు సామాజిక కార్యకర్త. భూటాన్ పండితుడు మరియు సామాజిక కార్యకర్త విద్య మరియు సామాజిక కారణాలకు చేసిన కృషికి గుర్తింపుగా రామన్ మెగ్సెసే అవార్డు లభించింది. నుయెంగ్తి ఫౌంగ్, వియత్నాంకు చెందిన డాక్టర్. వియత్నాం యుద్ధంలో ఉపయోగించిన ఏజెంట్ ఆరెంజ్ బాధితుల కోసం పనిచేసింది. ఫర్హాన్ పర్వీజా, ఇండోనేషియా పరిరక్షకుడు. యయాసాన్ హుటాన్ ఆలం డాన్ లింగ్కున్ అచే వ్యవస్థాపకుడు. లెయుజార్ పర్యావరణ వ్యవస్థను పరిరక్షించడానికి అంకితం చేయబడింది. గ్రామీణ వైద్యుల ఉద్యమం, థాయిలాండ్కు చెందిన మెడికల్ ఆర్గనైజేషన్. థాయిలాండ్లోని గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్య సంరక్షణను అందించడానికి కట్టుబడి ఉన్న వైద్యుల ఉద్యమం. ఐఫా అవార్డులు 2024. ఉత్తమ చిత్రం అనిమల్, దర్శకుడు సందీప్ రెడ్డి వంగా. ఉత్తమ నటుడు షారుఖ్ ఖాన్, జవాన్ సినిమా. ఉత్తమ నటి మిసెస్ చటర్జీ వర్సెస్ నార్వే, రాణి ముఖర్జీ. ఉత్తమ దర్శకుడు విధు వినోద్ చోప్రా, 12th fail cinema. ఉత్తమ సహాయ నటుడు అనిల్ కపూర్, అనిమల్. ఉత్తమ సహాయ నటి షబానా అజ్మీ, రాకీ ఔర్ రాణికి ప్రేమ్ కహానీ సినిమాలో. ప్రతికూల పాత్రలో ఉత్తమ నటుడు బాబీ డియోల్, cinema Animal. August 2024, Kerala Tourism Pacific Asia Travel Association PATA Gold Award 2024. Ayushmann Khurrana మరియు నీరజ్ చోప్రా, Federation of Indian Chambers of Commerce and Industry ద్వారా Youth Icons of India. Indian men's cricket captain Rohit శర్మకు CEAT International Cricket of the Year award లభించింది. గోవిందరాజన్ పద్మనాభన్, ప్రఖ్యాత బయోకెమిస్ట్ మరియు Indian Institute of Science Bengaluru మాజీ డైరెక్టర్. విజ్ఞాన రత్న పురస్కారం, భారతదేశ అత్యున్నత శాస్త్ర పురస్కారం లభించింది. Professor Dheeraj Mohan Banerjee, Indian National Science అకాడమీలో emeritus scientist, National Geoscience Award లభించింది. హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం వరుసగా మూడో సంవత్సరం బెస్ట్ ఎయిర్పోర్ట్ అవార్డు లభించింది. షారుఖ్ ఖాన్ స్విట్జర్లాండ్లోని 77వ లోకర్నో ఫిల్మ్ ఫెస్టివల్లో పడ్డు అల్లా క్యారియారా అవార్డు లభించింది. Google CEO Sundar Pichai IIT Kharagpur నుండి గౌరవ doctorate. Central Water Commission Global Water Tech Summit 2024లో Water Department of the Year విభాగంలో అవార్డు లభించింది.
V Vedachalam V Venkaiah Epigraphy Award 2024. Doctor Jitendra Singh diabetology, diabetes care మరియు డయాబెటీస్ పరిశోధనలను అభివృద్ధి చేసినందుకు లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు. భారత రాష్ట్రపతి Draupadi Murmu Companion of the Order of Fiji, Fiji యొక్క అత్యున్నత పౌర పురస్కారం. ఇస్రో చంద్రయాన్ 3 బృందం ప్రతిష్టాత్మకమైన రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారం 2024. విజ్ఞాన్ టీమ్ అవార్డు కింద అంతరిక్ష శాస్త్రం మరియు సాంకేతికత గణనీయమైన కృషి చేసినందుకు ఈ అవార్డు లభించింది. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అత్యున్నత పౌర పురస్కారం the Grand Collar of the Order of Timor Leste. Air India Most Improved Airline in Asia Award. Attam 70వ జాతీయ చలనచిత్ర అవార్డులలో ఉత్తమ చలనచిత్రం. కెఎస్ చిత్ర 2023 సంవత్సరానికి మధ్యప్రదేశ్ ప్రభుత్వం నుండి జాతీయ లతా మంగేష్కర్ అవార్డు లభించింది. Thank you. Please subscribe the channel, like and share the video.